సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసినట్టుగానే ఆరోగ్యశ్రీలో వర్తించకుండా వేరే రకాల కనుక ట్రీట్మెంట్లు చేసుకుంటే వాళ్ళందరికీ సంబంధించి సీఎంఆర్ఎఫ్లు కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అర్హత ఉన్న అందరికి కూడా సీఎంఆర్ఎఫ్ కూడా పంపిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు దాదాపుగా పద్నాలుగు వందల పైచీలకు సీఎంఆర్ఎఫ్ పంపిస్తే వీటిలో తొమ్మిది వందలు శాంక్షన్ వచ్చి ఇవ్వటం జరిగింది. అట్లాగే ఎల్ఓసీల రూపేణా నూట అరవై తొమ్మిది, మొత్తం పది వందల అరవై తొమ్మిది కుటుంబాలకి సాయం అందిస్తే దాంట్లో ఎనిమిది కోట్ల ఇరవై ఇరవై తొమ్మిది లక్షలు ఇప్పటికీ నా కార్యాలయం ద్వారా నేరుగా అందించడం జరిగింది.
కాదు, కొంచెం ఫోన్ డౌన్ చేయి.
మొన్న పోయిన వారం దాదాపుగా రెండు వందల యాభై చెక్కులు పంపిణీ చేసాం. నిన్న మళ్ళీ ఇంకొక నూట ఇరవై రెండు చెక్కులు డెబ్బై తొమ్మిది లక్షల పద్నాలుగు వేల రూపాయలు మళ్ళీ ఇప్పుడు సీఎంఆర్ చెక్కులు వచ్చినాయి. అవన్నీ కూడా అన్ని మండలాలకు సంబంధించి వాళ్ళ రేపట్లో పంపిణీ చేయబోతా ఉన్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్నాలుగు మాసాల్లో ఇచ్చినది పది వందల అరవై తొమ్మిది మందికి ఎనిమిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు. ఈ రకంగా ఆర్థిక వ్యవస్థ ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పటికీ పేదల కోసం, ఆదుకునే దానికోసం ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా ముందుంటుందని చెప్పి తెలియజేస్తాను. ధన్యవాదాలు.